Eluru నగరంలో రహదారుల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి అన్నారు. నగరంలోని వివిధ డివిజన్లో ఈ రోజు పర్యటించి రహదారుల నిర్మాణాలను పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఏలూరు శాసనసభ్యులు చంటి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం చెప్పనిది చెప్పినట్లుగా పనిచేస్తున్నారని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రాష్ట్ర వ్యాప్తంగా రహదారుల అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారని అన్నారు. ఎస్ఎంఆర్ పెద్దబాబు మాట్లాడుతూ మున్సిపాలిటీ పరిధిలో రోడ్ల అభివృద్ధికి ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తానని స్పష్టం చేశారు.
తిరిగి నిన్న కంప్లీట్ అయిపోయింది. సర్లే, మనం ఎలాగో ఇక్కడికి వస్తున్నాం కదా అని చెప్పి.
మరి ఏదైతే గత 5 సంవత్సరాల్లో అస్తవ్యస్తమైన రోడ్లని మరి కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఏ ఫండ్ ఉన్నదో ఆ ఫండ్ దానికి ఉపయోగించాలని చెప్పి, ఏ ఫండ్ వచ్చినా సరే దాన్ని కార్పొరేషన్ ద్వారా ఇమీడియట్ గా మీకు ఏది అవసరాలో తీర్చాలని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఫస్ట్ ఇయర్ లో 15th finance సంబంధించి కొన్ని రోడ్లు ఏదైతే యుద్ధ ప్రాతిపదికన అందరూ కూడా కొన్ని లక్షల మంది నడిచే రోడ్లన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఇవాళ ఏదైతే ఇంటర్నల్ రోడ్స్ ఉన్నాయో మళ్ళీ సెకండ్ గ్రాంట్ వచ్చినప్పుడు 15th finance కానీ ఎల్ఆర్ఎస్ గ్రాంట్ కానీ వచ్చినప్పుడు ఏదైతే మేము పాదయాత్రలో ప్రజలు ఇబ్బంది పడే రోడ్లని గుర్తించామో అన్ని డివిజన్లో కూడా, ఎందుకంటే వచ్చినప్పుడు ప్రతి డివిజన్ లో కూడా ఒక 2 రోడ్లు 3 రోడ్లు అన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు వన్ టౌన్ కి సంబంధించి మరి వైఎస్ఆర్ కాలనీలోను 6th division లోను ఏదైతే 3 3 రోడ్లు ఇచ్చామో ఆ 3 రోడ్లను కూడా మరి పరిశీలించడానికి రావడం జరిగింది. ఏదైతే వాళ్ళందరూ కూడా ప్రజలు నా దగ్గరికి 3 సార్లు 4 సార్లు ఎలక్షన్ అయిన తర్వాత కూడా, ఎందుకంటే ఇది వరకు లోగడ జరిగిన దాన్ని దృష్టిలో ఉండాలి, ప్రజల చేత మనం మన్ననలు పొందాలన్న ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా అయితే కష్టపడుతున్నారో మనం కూడా మనం పని చేసాం, వాళ్ళందరూ కూడా మన ఓట్లు అడిగా ఓట్లు వేశారు, మన బాధ్యతను మనం నెరవేర్చాలని వాళ్ళు కూడా నిరంతరం పనిచేస్తున్నారు. ముందుగా వారందరినీ కూడా అభినందిస్తూ నిరంతరం కూడా ప్రజల్లో ఇదే విధమైన అవగాహన వాళ్ళకి కల్పిస్తూ వాళ్ళ దగ్గర తిరుగుతుండాలని చెప్పి వాళ్ళని కూడా కోరుకోవడం జరుగుతుంది. ఏ పని వచ్చినా సరే నేను ఆఫీస్లో నేను చేస్తున్నప్పుడు వాళ్ళు కూడా ప్రజలకు అందుబాటులో ఉంటే ఆ ఉండే ఆనందం వేరు. కాబట్టి మరి ప్రజలు కూడా దీన్ని గుర్తించి ప్రతి దాన్ని కూడా మీరు ఎవరో నా దగ్గరికి రానవసరం లేదు, మీరు ఏదన్నా ఉందనంటే ఇక్కడ ఇన్ఛార్జీలకు తెలియపరచండి. డెఫినెట్ గా అక్కడున్న సాధ్యాసాధ్యాల గురించి ఫస్ట్ ప్రయారిటీలో వాళ్ళు తీసుకుని చేస్తారని చదువుగా తెలియజేయడం జరుగుతుంది.
ఈ మధ్య కొన్ని మీడియాలో నువ్వే నెగిటివ్ గా ప్రచారం చేస్తున్నారు. దాని మీద.
ఇప్పుడు చేసేవాళ్ళు చేస్తారు, ఇప్పుడు వాళ్ళే అందులోనే చెప్పడం జరిగింది. ఏదున్నా సరే ఇప్పుడు నేను ఒక్కడనే, నా దగ్గర ఏం మంత్రదండం ఉండదు. ఎవరైతే
ఈ రోజున ఏలూరు నగరపాలక సంస్థ స్థానిక 13వ డివిజన్, స్థానిక 6వ డివిజన్ లో జరుగుతున్నటువంటి 15th finance grant కానివ్వండి, అట్లాగే ఎల్ఆర్ఎస్ గ్రాంట్ కానివ్వండి, జనరల్ గ్రాంట్ కానివ్వండి, పబ్లిక్ ఏదైతే అవసరమైనటువంటి రోడ్లు కానివ్వండి, ట్రైన్లు కానివ్వండి, పబ్లిక్ కి అవసరమైనటువంటివన్నీ కూడా శాసనసభ్యులు గారు, గౌరవ మేయర్ గారు, గౌరవ డిప్యూటీ మేయర్ గారు అందరూ కూడా ఇన్స్పెక్షన్ చేసుకొని ప్రయారిటీని దృష్టిలో పెట్టుకొని, వచ్చిన డబ్బుల్ని దృష్టిలో పెట్టుకొని ఏటికి ప్రయారిటీ ఇవ్వాలి, ఏటికి ముందు ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి ఆలోచన చేసి మరి ఈ 13వ డివిజన్ లో వైఎస్ఆర్ కాలనీలో 3 రోడ్లు పెట్టడం జరిగింది. ఆ 3 రోడ్లు అట్లాగే చాట్పర్ రోడ్ లో మరి ఇందిరమ్మ కాలనీలో కావచ్చు, మరి వేరే ప్రదేశాల్లో 2 వర్క్లు, మరి పానింగ్ రోడ్ లో 2 వర్క్లు పెట్టడం జరిగింది. మరి ఈ రోజున ఈ వన్ టౌన్ లో జరుగుతున్నటువంటి అనేక రకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. కానీ ఆన్ గోయింగ్.